చిన్నప్పుడు నేను కూడా క్రిస్టియన్ కదా, భోజనాల్లో కూర్చున్నప్పుడు వరుసగా అందరికీ వడ్డించుకుంటూ వస్తారు కదా, లడ్డూలు నా దగ్గరికి వచ్చినప్పుడు అయిపోయింది అనుకోండి, ఏసుకి ఏదో అపరాధం చేసినట్టు లడ్డూలు అయిపోయినాయి, ఆడు మళ్ళీ తెస్తాడు కదా.
ఆ! ఆ! అవునవును.
కానీ ఈ లోపల ఏదో పాపం జరిగింది అనుకున్నాను.
ఆ! ఖచ్చితంగా మాకు హోల్ నైట్ ప్రేయర్ ఉంటుండే. హోల్ నైట్ ప్రేయర్‌లో స్నాక్స్, టీ ఇచ్చేటప్పుడు నేను కూడా అట్లనే అనుకుంటుండే. అందరికీ ఇవ్వంగా ఇంగా పరిచర్య చేసే వాళ్ళకి ఉండదు కదా! పాస్టర్ గారికి పోయి అన్న మాకు రాలేదంటే, అరే మీరు ప్రేయర్‌కి వచ్చేటప్పుడు ఏదో పాపం చేసి వచ్చిండ్రా, ఏదో అనుకోని ఉన్నారు మీరు, అందుకే మీకు అందలేదు అంటుండే.
సరే, మీరు ఈ క్రిస్టియానిటిలో ఉన్నప్పుడు హిందుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటి? హిందూ దేవుళ్ళని చూస్తే
అసలు అదొక వేరే ప్రకం ప్రపంచం.
అని ఇప్పుడు దేవాలయాలు ఇవి చూసినప్పుడు
అదొక వేరే ప్రపంచం ఇంకంతే. ఇంక వాళ్ళని చూస్తే ఆహ్, ఎట్లంటే ఇంగ ఒక చీడ పురుగును చూసి అంత ఫీలింగ్ వస్తుండే.
హిందువుల్ని చూసినా అంటే పూజలు చూసినా కూడా
పూజలు కానీ, ఇట్లా అగరబత్తీలు కానీ, ఇట్లా దేవుడి ఇప్పుడు మన ఆఫీస్‌లోకి ఎంటర్ కానీ నిజంగా చాలా ఆహ్, నాకు అట్లా పీస్‌ఫుల్‌గా అనిపించింది. ఇప్పుడు అనిపించింది. అంతకుముందు అయితే ఇవన్నీ ఏంది, ఏందో అంతా ఏందో దెయ్యాలు పెట్టారు, అది ఇదని చాలా అంటే వరస్ట్‌గా ఆలోచిస్తుండే. ఏదన్నా గుడి కనపడినా వీళ్ళేంది రాళ్ళకు మొక్కుతారు, దానికి మొక్కుతారు, దీనికి మొక్కుతారు, అసలు వీళ్ళు మనుషులేనా తెలియట్లే.
మనం శవానికి మొక్కుతున్నామని తెలియట్లే.
అంతకంటే దరిద్రంలో ఉన్నాం మనం, ఆ విషయం మనకు తెలియట్లే. అసలు ఎట్లంటే వాళ్ళని దగ్గరకు కూడా రానియకపోతుండే. ఇప్పుడు ఒక దేవుడు, ఒక కులము, ఒక విషయం ఇవన్నీ పక్కన పెడితే మీరు మన ఇండియాని కాపాడుతున్న వేలో అయితే నేను చూస్తున్నా. నేను ఎప్పుడైతే మా అన్నకు ఆ జాబ్ రాలేదో నేను పూర్తిగా ఏ దేవుణ్ణి నేను నమ్మలేదన్న, ఫ్రాంక్గా చెప్తున్నా. నాకు ఈ దేవుళ్ళు లేదు, ఇదే ఏం లేదు పెద్దగా. మిమ్మల్ని నేను ఏ విధంగా తీసుకుంటానంటే మన కల్చర్ని, మన సంస్కృతిని, దీన్ని కాపాడే వేలో మీరు పోతున్నారు. ఒక దేవుడు ఇవన్నీ పక్కన పెడితే ఈ వేలో నాకు బాగా ఇష్టం అన్న మీరు.
సరే, దేవుడు అనేది విశ్వాసం అనుకుంటే మానవత్వం ప్రకారం చూసుకున్న ఈ ఆధ్యాత్మికత లేకపోతే దేవుడి పేరుతో దోపిడీకి గురవుతున్నటువంటి అమాయకుల్ని బయటికి లాగుతున్నాం.
ఆ, ఆ. అవును అవును ఖచ్చితంగా ఈ వే నాకు బాగా నచ్చిందన్న. ఈ ఇట్లా ఇప్పుడు వీళ్ళు పాస్టర్లు టార్గెట్ చేసేది కూడా ఎవరో ఒకవేళ ఎవడన్నా ఉన్నోన్నో అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నోన్నో టార్గెట్ చేయరు.
వాడిని కూడా చేస్తారు, ఎందుకు వదులుతారు? అందరూ చేస్తారు.
ఆహా.
ఆల్రెడీ ఉన్నోళ్ళు అక్కడే ఉండి బాగా సెటిల్ అయ్యారు అనుకో, అసలు వాళ్ళని స్పెషల్ ఫోకస్ పెడతారు వాళ్ళ మీద.
ఉమ్. ఆ.
ఈ మధ్య ఒక సిస్టర్ మాట్లాడింది నాతో, వాళ్ళ ఫాదరు పోలీస్ డిపార్ట్మెంటు, మంచి శాలరీ వాళ్ళకి.
ఆ. ఆ.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అవడం వల్ల ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి కదా, ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే వీడికి ఇన్కమ్ తగ్గిపోద్ది, దశంభాగాలు పోతాయి అని చెప్పి ఇంకా ట్రాన్స్ఫర్లు వచ్చినా ప్రమోషన్లు వచ్చినా అవి వద్దని చెప్పేవాడంట.
ఆ. ఆ.
అక్కడే ఉంచేసాడు. డిఎస్పీ రేంజ్కి వెళ్ళాల్సిన అట్లాగే ఎస్ఐకి మిగిలిపోయాడు.
ఒర్రే ఒర్రే ఒర్రే.
మరి పాస్టర్ అంత ఫోకస్ చేస్తాడు. ఇప్పుడు మీ అన్నయ్య పోస్టింగ్ కోసం మీ అమ్మగారు రేత్రంతా మోకాళ్ళు వేసి పేదలు చేస్తే ఆవిడ హెల్త్ పాడైంది కదా.
ఆల్రెడీ పాడైపోయింది. Two days back two days back comedy చూడండి. టూ డేస్ బ్యాక్ కాల్ చేసింది నాకు. ఆ, ఫోన్ చేసి ప్రేయర్ చేసుకుంటున్నావా అని అన్నీ జనరల్గా క్యాజువల్గా మాట్లాడింది. నాకు బాగా బ్యాక్ పెయిన్ అవుతుందిరా, హాస్పిటల్కి వెళ్ళాలి, ఎప్పుడు వస్తావు ఇంటికి పోదాం అది అంటే నేను డైరెక్ట్గా అన్నా, ఎందుకు ప్రార్థన చేసుకో అదే పోతుంది, చర్చికి పోయి ఏం కాదు, అదేముంది చిన్న నడుము నొప్పి అదేముంది అని చెప్పేసిన.
ఎందుకు ఏ పిలిస్తే వచ్చేస్తాడు.
ఏంది అట్లా ఉంటావు, హాస్పిటల్లో పోవాలి రారని ఉంటుంది వాళ్ళకి. ఒకవేళ నేను ఇప్పుడు మీ వీడియోస్ లేదంటే ఇంకోటి ఇంకోటి నేను చెప్పినా కానీ వేరే విధంగా ఆలోచిస్తారు వాళ్ళు. వాళ్ళు అర్థం చేసుకునే ఏజ్ స్టేజ్లో లేరు వాళ్ళు.
అంటే ఒక ఇరవై ఏడు సంవత్సరాలు క్రిస్టియానిటీలో ఉన్నారు. ఈ ఇరవై ఏడు సంవత్సరాల క్రైస్తవ జీవితంలో ఇప్పుడు మీరు ఆల్రెడీ gharvapsi వీడియోలు మనం చూశారు కదా చాలా, అందుట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన కొత్త కొత్త పథకాలు చెప్పారు.
అవును అవును అవును.
అంటే ఒక బియ్యం పథకం దగ్గర నుంచి మొదలు పెడితే ఇక అన్నీ అంతలేదు వాటికి.
మీ ఇప్పుడు మీరు చేసిన వీడియోలు మొత్తం నా లైఫ్లో రిఫ్లెక్ట్ అయినాయి.
ఆ పథకాలన్నీ ఉన్నాయి మీ దాంట్లో.
అన్నీ అన్నీ ఉన్నాయి, బియ్యం కాడ నుంచి పచ్చళ్ళు కాడ నుంచి అన్నీ.
దశంభాగాలు ఇవ్వలేదా మీరు పాస్టర్కి?
దశంభాగాలు అంటే ఇప్పుడు చర్చిలు అయితే రెగ్యులర్గా ఇస్తుండే. అప్పుడు మనకి ఇన్కమ్ సోర్స్ స్టడీలో ఉన్నప్పుడైతే ఇన్కమ్ ఏమి ఉండదు కాబట్టి, సో ఏదో సండే రోజు పోయినప్పుడు పేరెంట్స్ ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారు, ఆ సందా అట్లా వేస్తాం వచ్చేస్తాం. దాని తర్వాత చిన్న చిన్నగా ఇట్లా ఒక ఎంప్లాయీ అని తెలిసింది, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏదైనా కానీ ఒక ఎంప్లాయీ అని తెలిసిందంటే ఖచ్చితంగా పాస్టర్ కాంటాక్ట్లో ఉంటాడు. నాకు స్టార్టింగ్ అప్పుడు నా salary eight thousand three hundred అన్న. ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో thousand rupees room rent, sharing room rent, remaining ఒక సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇంటికి, ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ థౌజండ్ రూపీస్ కానీ దశంభాగం పక్కన పెట్టాలి. ఒకవేళ పక్కన పెట్టలేదనుకో నాకు నెక్స్ట్ మంత్ శాలరీ రాకపోవడము, లేదంటే ఆ జాబ్ వెళ్ళిపోవడము, లేదంటే ఇక్కడ ఏదో ఒకటి నాకు ప్రమాదం జరగడము, ఆ వేలో భయపడుతుండే. ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసి పాస్టర్లు ఫోన్ చేసి ఆ ప్రేయర్ చేస్తా అనేది ఆ డబ్బులు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అప్పుడు చేయడం, లేదంటే నేను ఎప్పుడన్నా ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఇంటికి పోతా కదా, అప్పుడు కుటుంబ ప్రార్థన పెట్టించుకోవడం, లేదంటే చర్చిలోకి ఏదన్నా వస్తువులాగా అట్లా తేవడం, అట్లా కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో చర్చి కట్టించారు అన్న. చర్చి కట్టి ఒక దగ్గర దగ్గరలో ఒక ఎయిటీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అట్లా పెద్ద చర్చి, బాగుంటుంది చర్చి. దానికి బలిపీఠం అంటాం కదా, బలిపీఠం పెద్ద బలిపీఠం ఇంత హైట్లో, మళ్ళీ దానికి స్టెప్స్ డిజైనింగ్ అంతా ఒక ఆయన లెక్చరర్ అనమాట, నాండ్రపాటి ఏసులన్నని ఇంత మంచి క్యాండిడేట్, ఆనిముత్యం టైప్ అన్నమాట. ఆ బలిపీఠం వరకు ఒక one lakh one lakh one and half lakh దానికి అయింది. బాగానే పెట్టిండు. వాళ్ళ వైఫ్ వదిలేసి వెళ్ళిపోయింది. అది దేవుడి చర్చికి అంత పెట్టినప్పుడు ఆయన ఫ్యామిలీని దేవుడు ఖచ్చితంగా చూసుకోవాలి కదా. ఆమె వదిలేసి వెళ్ళిపోయింది పాపం, మరి ఆయన లైఫ్ అయింది అట్లా అయిపోయింది అని చాలామంది అనుకు మేము రియలైజ్ అయినాం. నేనైతే రియలైజ్ అయినా. చాలామంది వాడి వాళ్ళు ఏం తప్పులు ఉన్నాయని అట్లా అనుకుంటారు. అది కూడా ఒక ఎగ్జాంపులే.
మ్యారేజ్ అయిందా?
అయింది, రీసెంట్గానే అయింది, ఒక సెవెన్ మంత్స్ అవుతుంది అంతే.
ఎంతకాలం? ఆవిడేంటి హిందువా దేవుని బిడ్డ?
దేవుని బిడ్డే,
అదేంటి మరి?
దేవుని బిడ్డే.
కాదు, మీరు హిందుత్వంలోకి వచ్చేసారు కదా వన్ ఇయర్ బ్యాకా?
నేను రియలైజ్ అయినా, నేను రెండు మూడు సార్లు లేదు లేదు అరేంజ్ మ్యారేజే.
అంటే లవ్ మ్యారేజా?
అంత ఎఫెక్ట్ ఏం లేదు. కాకపోతే
మరి తనకు తెలుసా మీరు ఇట్లా వెనక్కి వచ్చేసారని?
తెలుసు తెలు నేను వీడియో చూసేటప్పుడు అవన్నీ అంటుంటుంది, ఎందుకు అట్లా చూస్తావు అది అని అంటుంటుంది.
మరి ఆవిడకి కూడా చూపించి ఏమన్నా మార్పించవచ్చు కదా.
చూపించిన చూపి చూపించిన రెండు మూడు సార్లు చూపించిన.
ఆ.
చూపిస్తే అవి ఇప్పుడు మన ఓపిరి తాత వాళ్ళు ఉన్నాయి కదా వీడియోస్, సాక్ష్యాలు, మాంత్రికుడు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూసి ఇద్దరం నవ్వుకుంటాం కొద్దిసేపు కొద్దిసేపు నవ్వుకునేది మళ్ళీ రియలైజ్ అవుతుందేమో అని నేను అబ్జర్వ్ చేస్తా, రియలైజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
కానీ ఎంతన్నా మనం బై బర్త్ కదా, సో ఈజీగా ఒప్పుకోమన్నమాట.
ఉమ్. కంటిన్యూ చేయండి, ఎందుకంటే ఒకేసారి ట్రీట్మెంట్ వర్కౌట్ అవ్వదు.
అదే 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 అవును అవును అవును
క్రమక్రమంగా క్రమక్రమంగా మెడిసిన్స్ ఇస్తూ ఉండాలి. పాతి సంవత్సరాల నుంచి ఉన్న రోగం కదా.
అవునవును అంత ఈజీగా పోదు. కానీ నాకైతే వీడియో చూసిన ప్రతిసారి తెలియని ఆనందం అన్న. నాది మేడం తొమ్మిది యాత్ర కదా ట్రోలింగు, అసలు నాకైతే భలే హ్యాపీగా అనిపించింది.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడికి రావటం కూడా ఫస్ట్ మిమ్మల్ని చూడడానికే నాకు ఇది, మిమ్మల్ని కలవాలి, అసలు మీరు నిజమా అబద్ధమా మరి దే
నేను అంటే నేను మనిషిని కాదు, ఆత్మ అనుకో
లేదన్నా. ఇప్పుడు మా ఊర్లో ఏమైందంటే ఒకసారి ఒక అతను బాప్తీసం తీసుకున్నాడు. తర్వాత ఆయన ఫుల్ డ్రింకరు, మళ్ళీ దేవుని నుంచి యేసు నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ యథావిధిగా డ్రింకింగ్ అట్లా చేస్తుండే. అదే ఒక యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. ఊరు మొత్తం టామ్ టామ్ అయిపోయింది. బాప్తీసం తీసుకొని దేవుడి కాడి దేవునిలో ఉంటా అని మళ్ళీ పాపం లోకానికి వచ్చిండు, అందుకే యాక్సిడెంట్ అయింది, అందుకే చనిపోయిండు. దేవుడు అంటే తమ కానీ ఇంకా అందరూ అనుకున్నారు, ఇంకా నేను కూడా అనుకున్నా, ఇంక్లూడింగ్ నేను కూడా నేను కూడా అమ్మా దేవుడికి ఇంత పవర్ ఉందా, దేవుడి దగ్గర పోయి మళ్ళీ అందుకే ఇంకా బాప్తిసం ఉంటే ఎచ్చగానేనండు లేదంటే చల్లగానే ఉండు అంటారు కదా, మనకు ఆ చల్లదనం వద్దు ఏమొద్దు కానీ ఎచ్చగానే ఉందాము, ఆడికి పోవడం ఎందుకు, ఇట్లా ఇబ్బంది పడడం ఎందుకు, నేను బాప్తిసం తీసుకోవడానికి సాహసం చేయలే.
అని ప్రచారం చేశారా?
కానీ చాలామంది ఇంకా ఇంకెన్ని రోజులు ఏజ్ వచ్చింది కదా, పెళ్ళి అయిపోయింది కదా, ఇంకెన్ని రోజులు బాప్తిసం తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో అని చాలామంది ఫోర్స్ చేస్తుండే. కానీ నేను తీసుకోవాలి, ఎందుకంటే ఇది భయం అవుతుంది, మనం పర్ఫెక్ట్గా దేవుళ్ళో ఉండలేము, ఒకవేళ ఉండకపోతే చంపేస్తాడు. ఇది మాత్రం గ్యారంటీ.
దేవుళ్ళ కదా, యేసులో.
ఏజ్లో.